Praise lord. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. దేవుని యొక్క మహాకృప, సమాధానము, సంతోషము మీకు మీ కుటుంబాలకు అందరికీ తోడై ఉండునుగాక. దేవుని యొక్క లేఖనాల్లో నుండి సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఆరో వాక్యాన్ని మనం చూసినట్లయితే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకు ఒక జరిగినటువంటి నిజమైనటువంటి సంఘటనను మరి మీ ముందుంచాలని ఆశిస్తూ ఉన్నాను. ఒకానొక ఊర్లో ఒక స్కూల్లో మరి ఒక హెడ్ మాస్టర్ గారు ఉన్నారు. అయితే ఆ హెడ్ మాస్టర్ గారు ఆ పర్మిషన్ తీసుకుని ఒక ఆయన ఆ స్కూల్లో బైబిల్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వెళితే ఆ హెడ్ మాస్టర్ గారు దాన్ని రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేస్తే ఆయన వస్తూ బయట కొంతమంది గేట్ దగ్గర కొంతమంది పిల్లలు కనిపిస్తే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే ఇక ఈ ఈ బైబిల్స్ ఇవ్వడం, ఈ డిస్ ఈ పిల్లలు తీసుకోవడం ఇవన్నీ కూడా కొంతకాలం జరిగిపోయింది. అనుకోకుండా ఒక రోజున ఆ స్కూల్లో ఆ హెడ్ మాస్టర్ గారు ఏం చేశాడంటే, అందులో ఉన్న క్లర్కుని ఇంకొక మాస్టర్ని బ్యాంకుకు పంపించి, బ్యాంకులో ఏదో లావాదేవీలు ఉంటే అవి పంపించి కొంత క్యాష్ డ్రా చేసుకుని రమ్మంటే వాళ్ళు వెళ్ళారు. వచ్చేటప్పుడు ఈ ఆటోలో హడావిడి హడావిడిగా ఏం చేశారంటే వీళ్ళు దిగిపోయారు, బ్రీఫ్ కేసు అందులో ఉండిపోయింది. ఉండిపోతే వీళ్ళు ఆ ఆటో ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత వీళ్ళు కంగారు పడుతూ ఉంటే కొద్దిసేపటికి ఆ ఆటో ఆయనే మళ్ళా తీసుకొచ్చి ఆ బ్రీఫ్ కేసు తీసుకొచ్చి అందించడం జరిగింది. అప్పుడు ఆ హెడ్ మాస్టర్ అడిగాడు, ఎవరికైనా ఏదైనా దొరికితే ఆటో వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ మరి దాన్ని తిరిగి ఇవ్వడం అనేది చాలా అరుదు. ఆటో వాళ్ళనే కాదు, ఎవరికైనా బయట ఏదైనా దొరికింది అంటే అది దాన్ని మళ్ళా తీసుకొచ్చి ఇవ్వడం అనేది చాలా అరుదు. మీరు ఎట్లాగా మీకు ఈ మనస్సు ఎలాగొచ్చింది అని అంటే, అప్పుడు ఒకానొక టైంలో ఒక ఒక వ్యక్తి వచ్చి కాలే మరి స్కూల్ దగ్గర ఇలాగ బైబిల్స్ పంచిపెడుతుంటుంటే మీరు వద్దన్నారని చెప్పేసి అంటే, మా అబ్బాయి బయట ఆ గేట్ దగ్గర కనిపిస్తే ఆయన ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ బైబిల్ తీసుకొచ్చి మా అబ్బాయి ఇంటి దగ్గర పెట్టాడు, నేను దాంట్లో నేను చదువుతున్నాను. సో కాబట్టి నేను మా కుటుంబం అంతా కూడా దేవుని యొక్క ప్రేమలో పెంచబడుతున్నాం. అంచేత నేను ఆ యొక్క మాటలను బట్టి నేను ఈరోజు మీ దగ్గరికి నేను ఇలా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఆ మాస్టర్కి ఆ ఆటో డ్రైవర్ గారు చెప్పడం జరిగిందంట. అప్పుడు ఆయన ఏం చేశాడంటే వెంటనే తన తప్పు తెలుసుకుని అంతకుముందు ఎవరైతే బైబిల్స్ పంచిపెట్టడానికి మరి వచ్చినప్పుడు ఆయన రిజెక్ట్ చేశాడో మళ్ళీ ఆయన కౌరు పంపించి మరి అందరికీ కూడా ఈ యొక్క బైబిల్స్ ఇవ్వడానికి ఆయన మరి ముందుకొచ్చాడంట. అంటే దీని విషయంలో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ బైబిల్ అనేది మతాన్ని మార్చేది అని ఇప్పుడు చాలా మరి మరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ చిన్న బాబు మరి తనకు ఆ ఇంటికి తీసుకెళ్ళడాన్ని బట్టి ఆ తండ్రి దాన్ని చదివి దానిలో ఉన్న విషయాలు నేర్చుకుని అతను కూడా మరి లోకానుసారమైనటువంటి మనుషులుగా ఏదో దొరికింది తీసుకెళ్ళిపోదాం అన్నట్లుగా కాకుండా దాన్ని ఎవరికైతే అది దిగారు అని గుర్తు చేసుకుని మళ్ళా స్కూల్కి తెచ్చివ్వడం అనేది జరిగిందండి. మరి కొన్ని చోట్ల మరి పాతకాలంలో అయితే పిల్లల్ని మరి స్కూల్లో మాస్టర్లు శిక్షించేవారు. ఇప్పుడు శిక్షించడానికి అవకాశం లేదు. శిక్షిస్తే వెంటనే తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళ మీద మరి రుబాబు చేస్తాం వల్ల పిల్లలు చాలా వరకు ఇప్పుడు పాడైపోతున్నారు. అందుకని లోకానుసారంగా ఒక సామెత ఉంటుంది, మొక్క అయినది మానై వంగుద్దా అని. మొక్క అయినప్పుడు వంగాలి, లేకపోతే అది మానైన తర్వాత వంగదు అని. అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే, బాలురుగా ఉన్నప్పుడే వాళ్ళ మనస్సుల్లో మంచి అనే విత్తనం వేస్తే వాళ్ళు ఎదిగి ఫలిస్తారు. మరి సంఘానికి, కుటుంబానికి, గ్రామానికి, మరి సమాజానికి వాళ్ళు ఒక మరి మేలైనటువంటి ఆశీర్వాదకరమైన పాత్రలుగా వారు ఉండగలుగుతారు. అలా కాకుండా ఇప్పుడు మనం వాళ్ళని సరైనటువంటి త్రోవలో కనుక వాళ్ళని నడిపించలేకపోతే, వాళ్ళు సరైన విధానం నేర్పకపోతే తర్వాత వాళ్ళు చాలా రకరకాలైనటువంటి పరిస్థితుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోతారు. అందుకని ఇప్పుడు చిన్న చిన్నతనం నుంచే మరి అత్యాచారాలు కానీ, దొంగతనాలు కానీ, దోపిడీలు కానీ, మారణ హత్యలు చేయడం కానీ, లేకపోతే ఒకరినొకరు ఇలాగ రాబరీ చేయడం కానీ ఇట్లా చేస్తూ ఉన్నారంటే వాళ్ళకి సరైనటువంటి మరి శిక్షణలో వారు పెరగట్లేదు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన వారుగా ఉన్నాం. కాబట్టి మనం మరి కొన్ని కొన్ని చోట్లయితే ఆ మాస్టర్లు మంచి చెప్తుంటే వాళ్ళకి వ్యతిరేకంగా కూడా మరి శత్రువులు లేచి వాళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళు ఏదో మతాలు మార్చేస్తున్నారు, లేకపోతే పిల్లల్ని పాడు చేస్తున్నారు అని మరి యాగీ చేయడం కూడా కొన్ని కొన్ని ప్రదేశాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి ఇది మంచిగా మనం తీసుకుని మరి చెప్పింది ఏదైనా మంచి మేలైంది మనం ప్రతిదీ కూడా మంచిగా ఆలోచన చేసి అది అది మన పిల్లలకి, మన కుటుంబానికి, సమాజానికి ఎంతవరకు అది క్షేమకరమైంది అనేది విషయాన్ని మనం అర్థం చేసుకుని ఆ రీతిగా మనం ఆ పిల్లల్ని మరి బాలుడు నడవలసిన బాలుడు లేకపోతే బాలిక మరి వాళ్ళ చిన్నతనంలోనే వారికి సరైనటువంటి హృదయంలో మంచి విత్తనాన్ని కనుక వేసినట్లయితే వారు మరి దేవుని మరి లోకానుసారంగా సమాజానికి కానీ సంఘానికి కానీ కుటుంబానికి కానీ ఒక మంచి ప్రయోజనకరమైనటువంటి వారుగా ఉండగలుగుతారనేటువంటి విషయాన్ని మరి ఈ మాటల ద్వారా మనం నేర్చుకోవాల్సిన వారుగా ఉంటూ ఉన్నాం. సో కాబట్టి ఆ రీతిగా మన బిడ్డలను మరి మన కుటుంబాలను మన సంఘాలను మరి సమాజాన్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచాలంటే వాళ్ళు చిన్ననాటి నుండి కూడా మంచి మరి క్రమమైనటువంటి శిక్షణలో వారిని పెంచేవారుగా ఉండాలని మరి అట్టి కృపతో దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించాలని మరి దేవుని యొక్క లేఖనాల్లో నుండి దేవుని యొక్క ప్రేమలో నుండి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే నాకు జరిగిన నిజమైన సంఘటన ఏంటంటే, నేను లాస్ట్ ఇయర్లో మరి చెన్నై ఒక కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు అనుకోని రీతిగా కొంతమంది నా బ్యాగ్ని ఒక ఆటోలో వదిలిపెట్టేశారు. వదిలిపెట్టేస్తే అనుకోకుండా ఆటో డ్రైవర్ నెంబరు ఒక ఆయన తీసుకున్నారు. ఆయనకు ఫోన్ చేస్తే, ఆటో డ్రైవర్ ఫోన్ చేస్తే ఆటో డ్రైవర్ కూడా చూడలేదు, కానీ ఆ బ్యాగు ఆటోలోనే ఉండిపోయింది. ఉండిపోతే వీళ్ళందరూ దిగెళ్ళిపోయారు. ఆ ఆటో డ్రైవర్ కూడా చూసుకోలేదు అందులో బ్యాగ్ ఉందన్న విషయం. తర్వాత నేను అక్కడికి చేరిన తర్వాత బ్యాగ్ లేకపోతే ఆటో డ్రైవర్ కనుక్కొని ఫోన్ చేస్తే పాపం అతను మళ్ళీ ఆ బ్యాగ్ని సుదూరమైన ప్రాంతంలో మళ్ళీ తీసుకొచ్చి నాకు అప్పచెప్పడం జరిగింది. సో కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే, వాళ్ళు కూడా మంచి మనస్సులో పెరగాలి అంటే వాళ్ళు చిన్ననాటి నుండి కూడా మంచి దాన్ని ఏమంటారంటే మంచి వాతావరణంలో పెరగాలి. ఆ రీతిగా మరి దేవుడు మనలను, మన బిడ్డలను, మన కుటుంబాలను, మన గ్రామాన్ని ఆ రీతిగా ఆశీర్వదించాలని ప్రభునామంలో తెలియజేస్తూ దేవుడి మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక. మీ ప్రార్థనా కొరకు Pastor Mohan nine eight four eight six one seven eight seven nine. May God bless you.